వేదాంతంలో ఈ శరీరానికి అన్నవికారము అని పేరు. మనం తినేటటువంటి పదార్థం ఏది ఉంటుందో దానికి అన్నము అని పేరు. కానీ వేదాంతంలో కేవలం మనం తినేది మాత్రమే అన్నం కాదు. అన్నము అన్న మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. మన చేత తినబడునది, మనని తినునది అని రెండు అర్థాలు. అది మనని తినేస్తుంది, మనం దాన్ని తింటాం. కొంతకాలం అన్నం తిని నా శరీరం పెరుగుతుంది. ఏ అన్నం నేను తింటానో అదే నన్ను తింటుంది. ఎందుచేత అంటే ఏదీ కూడా అధికంగా పుచ్చుకోవడానికి వీల్లేదు. ఈ శరీరమును పోషించడానికి ఆహారాన్ని తీసుకోవాలి తప్ప జిహ్వేంద్రియానికి లొంగి ఆహారాన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. నాలుకకి కడుపుకి పరస్పర విరోధం, కడుపుకి కంటికి దగ్గరి సంబంధం. కడుపు నిండిపోయిందనుకోండి కనురెప్ప పడిపోతుంది. నాలుక రుచి కోసమని పదార్థాన్ని తీసుకురమ్మని అడుగుతుంది. ఒక మధుమేహ మధుమేహ వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు అనుకోండి, ఆయన తీపి పదార్థం తినకూడదు. కానీ నాలుకంటుంది, నువ్వు తీపి పదార్థం తిను తిను అని ప్రోత్సహిస్తుంది. రుచిని ఎంతసేపు అనుభవిస్తుంది? ఒక్క క్షణకాలం అనుభవిస్తుంది. కానీ కడుపులోకి ఒకసారి పదార్థం వెళ్ళిపోయిందనుకోండి, ఏది తినకూడదో అది తిన్ననాడు అదే విషంగా మారిపోతుంది. తినకూడనటువంటి మధుర పదార్థాన్ని ఎక్కువ పుచ్చుకున్నాడు అనుకోండి మధుమేహ వ్యాధిగ్రస్తుడు, దాని వలననే ఆయనకి అంధత్వం రావచ్చు, గుండెపోటు రావచ్చు, అత్యంత ప్రధానమైనటువంటి శరీరానికి సంబంధించిన అవయవములు దెబ్బతినవచ్చు. ఇప్పుడు ఆ అన్నం శరీర పోషణకి పనికి రాలేదు, శరీరం పాడవడానికి పనికొస్తుంది. అందుకే అసలు మొట్టమొదట ఉండవలసిన లక్షణం ఏది అంటే ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలో అటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి తప్ప శరీర పోషణకు పనికిరానటువంటి ఆహారాన్ని, శరీరాన్ని పాడు చేసేటటువంటి ఆహారాన్ని ఎప్పుడూ తీసుకోకూడదు. దే దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, కుభోజనేన దివసః అంటాడు. చేయకూడనటువంటి భోజనం ఒక్కరోజు చేస్తే, తినకూడని పదార్థాన్ని తీసుకుంటే ఆ రోజు చెడిపోతుంది. ఆరోగ్యం సరిగా లేదనుకోండి, మీరు చదవలేరు, మీరు ఉపన్యాసం చెప్పలేరు, ఆ రోజు పరీక్ష ఉన్నా మీరు వ్రాయలేరు. శరీరానికి రోగనిరోధక శక్తి కానీ ఆరోగ్యం కానీ ఎక్కడి నుంచి వస్తుంది అంటే తినడంలోనే వస్తుంది. అందుకే విద్యార్థి దశలో ఉపవాసాన్ని శాస్త్రం నిర్దేశించలేదు. ఏకాదశి ఉపవాసం కూడా విద్యార్థులకు ఇవ్వలేదు. ఎందుకని అంటే ఆ సమయంలో సారవంతమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. దీనికి మనకి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణగా నిలబడేవారెవరు అంటే వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర స్వామి వారికి ఒక రోజు కార్యక్రమ ప్రారంభంలో నివేదన చేసేటటువంటి మొట్టమొదటి నైవేద్య పదార్థం ఏమిటో తెలుసా మీకు?
ఒక రోజు ప్రారంభమవుతోంది, పూజ మొదలవగానే, సుప్రభాతం పూర్తయిపోగానే లోపల ఆయనకి మొదటి నైవేద్యంగా దేన్ని సమర్పిస్తారో మీ ఎవరికైనా తెలుసా పిల్లలకి? ఆయనకి సమర్పించే మొట్టమొదటి పదార్థం పెరుగు అన్నం పెడతారు. దాన్ని మాత్రాప్రసాదము అని పిలుస్తూ ఉంటారు. అసలు దాని పేరు మాతృప్రసాదము. అమ్మగారైనటువంటి ఆ తల్లి వకుళమాత ఇంతమంది వస్తూ ఉంటారు, అలా నిలబడి ఉంటాడు, వాళ్ళు విడిచిపెట్టిన గాలంతా పీలుస్తూ ఉంటాడు, ఇంతమంది యొక్క మొరలలా వింటూనే ఉండాలి అని ఆయన ఆరోగ్యం కోసమని ప్రతిరోజు సద్దన్నంలో పెరుగు వేసి నైవేద్యం ఇస్తుంది పిల్లవాడికి. అదే వెంకటేశ్వర స్వామి వారికి ప్రసాదం. అంటే వెంకటేశ్వర స్వామి ఆదర్శంగా మనకి చెప్తున్నాడు, ఒక పిల్లవాడి జీవితంలో ఒక రోజు దేనితో ప్రారంభం అవ్వాలి అంటే అమ్మ చేతి అన్నంతో ప్రారంభం కావాలి. అమ్మ పెట్టినటువంటి అన్నం, ఆ అన్నంలో పెరుగు వేసుకుని తిని, కమ్మటి పెరుగు అన్నం తిని బయటికి వస్తే కడుపులో చల్లగా ఉంటుంది, విశేషమైన దాహము ఉండదు, బుద్ధికి ప్రచోదనం. పగటి పూట ప్రారంభకాలం పెరుగుతో తిన్నాడు కనుక శరీరం శక్తిని పుంజుకుని ఆ ఆ పెరుగు వలన కలిగినటువంటి శక్తి గ్రహణ శక్తికి, నడవడానికి, శరీరం యొక్క కదలికలకి ఉపయుక్తమవుతుంది. తినేటప్పుడు ఏదో తినడం కాదు, ఏదైనా ఒక పదార్థం నిలవ ఉండాలి అంటే ఆ పదార్థమునందు ఒక స్వభావం ఉంటుంది. ఏదో నేను అన్నాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాను అనుకోండి, ఎంత శౌచంతో దాన్ని పచనం చేసినప్పటికీ ఆ అన్నం రేపు ఉదయం అయ్యేటప్పటికీ దుర్గంధభూయిష్టం అయిపోతుంది, అది చెడు వాసన వస్తుంది. అదే అన్నాన్ని మీరు తీసుకెళ్ళి నిలవ చేస్తే పాడైపోకుండా ఉండేటట్టుగా బలవంతంగా ఉంచే ప్రయత్నం చేశారనుకోండి, అప్పుడు దానికి ఒక కృత్రిమమైన వాతావరణం కల్పించాలి, లేదా కొన్ని రసాయనములు చేర్చాలి, చేర్చేది నిలవ ఉండేటట్టు చెయ్యాలి. అలా మనకి సంప్రదాయంలో ప్రమాదరహితంగా నిలవ చేసేవారు. ఒకప్పుడు ఆరోగ్యం భాస్కరాది చేత్తని సూర్యుడి వలన ఆరోగ్యం నిలబడుతుంది కనుక మామిడికాయ ముక్కలు చేసి సూర్య భగవానుడి యొక్క కిరణముల యందు తప్తం చేసి ఒరుగులు అని దాచి మళ్ళీ పచ్చడి పప్పు చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ గుమ్మరుడియాలు పొట్టుడియాలు అని అప్పడాలు ఇవి సూర్యకిరణముల చేత మాత్రమే వేడికి సిద్ధమయ్యేటట్టుగా చేస్తారు. అవి చాలా కాలం నిలవ ఉంటాయి. అవి సూర్యకిరణముల చేత ఏవి నిలవ ఉండేటటువంటి స్వభావాన్ని పొందుతాయో అవి ఆరోగ్యమునకు భంగకరములు కావు. కృత్రిమంగా రసాయనములను చేర్చి ఏవి చాలా కాలం నిలవ చేసేటటువంటి పదార్థములు ఉంటాయో ఆ పదార్థములు అప్పటికి నాలుక మీద రుచికి బాగుంటాయేమో కానీ భగవంతుడు పెట్టినటువంటి అత్యద్భుతమైనటువంటి జీర్ణకోశానికి ఆ జీర్ణ వ్యవస్థని పాడు చేసేస్తాయి. ఒక్కసారి ఆ వ్యవస్థ పాడైపోయిందనుకోండి, ఒకసారి తిన్నది జీర్ణం అవ్వకపోయినా, ఒక్కసారి ఏ పదార్థాన్ని పుచ్చుకున్నా సరే లోపల నుంచి త్రేడుపులు రావడం, మంట పెట్టడం మొదలైనవి ప్రారంభమైతే అతను ఎంత తెలివైన వాడు కానివ్వండి, అతను కార్యక్రమాన్ని నెరవేర్చలేడు. శరీరం అనేటటువంటి వ్యాయామాన్ని ఇస్తే సంధిబంధములన్నీ కూడా బలాన్ని పుంజుకుంటాయి. ఒక కంప్యూటర్ ఆపరేట్ చేసేటటువంటి వ్యక్తి ఏ వ్యాయామం లేకుండా మౌస్ పట్టుకుని ఒకే రకంగా కదలికలతో ఉంటే, ఇవాళ సెర్వికల్ స్పాండలైటిస్ అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంది అని వైద్య రంగంలో తెల్లవారు లేస్తే పేపర్లలో, జర్నల్స్లో చదువుతున్నాం. కంప్యూటర్స్ ఆపరేట్ చేసేవాళ్ళు తప్పకుండా ప్రతి అరగంటకి లేచి ఒక్కసారి అటు ఇటు తిరగండి అని చెప్తున్నారు.